మా పేరు బి గోపాలరావు అండి. మాది సూర్యాపేట జిల్లా, అనంతగిరి మండల్, అమీనాబాద్ గ్రామం అండి. మేము అగ్రికల్చర్ చేస్తుంటాము. మాకు ఒక పదిహేను పదహారు ఎకరాల వరకు ఉన్నది. మాకు ఇంతకుముందు మన గోడకేసుకునే పంపు ఉండే, కొంచెం దాన్ని మోయలేక ఇదైతే సింపుల్గా ఉంటుందని మన ప్యాంథర్ పంపు మన గ్రోమోర్ కంపెనీలో తీసుకోవడం జరిగిందండి. ఇది తీసుకొని ఒక ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ డేస్ అవుతుంది. ఇది రన్నింగ్ చాలా బాగుందండి. పంపు సెల్ఫ్ కనుక చాలా సింపుల్గా స్టార్ట్ అవుతున్నది. ప్రెషర్ మంచిగా వస్తుందండి. మైలేజీ చాలా బెటర్గా ఉందండి. దీనికి టూ టీ కనుక అవసరం లేదు, ఓన్లీ పెట్రోల్తో సరిపోతుంది. ఇది మన గ్రోమోర్ సెంటర్లో మనం తీసుకోవడం జరిగింది. సరే, మనలో చూసి మాకు కూడా మా వాళ్ళు మా బ్రదర్స్ ఒక ఇద్దరు ఇంకో రెండు పంపులు కూడా తీసుకోవడం జరిగింది రీసెంట్గా. వాళ్ళది కూడా పర్లేదు, మంచిగానే ఉన్నది. ఈ విధంగా ఇది మన గ్రోమోర్ సెంటర్ ఎవరైనా కావాలనుకుంటే మన గ్రోమోర్ సెంటర్కి పోయి తీసుకోండి. ఇంకా డౌట్ ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేసినా మేము చెప్పగలుగుతామండి పంపు గురించి. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. పంపు కాస్ట్ కూడా మాకైతే కొద్దిగా బెటరే అనిపించింది బయట బయట మార్కెట్ పంపులు చూస్తే.
చాలా thanks అండి.
ఓకే, thank you అండి.
చూశారు కదా, ఇప్పుడు Mana Rythu రైతు సోదరుడు మాటల్లోనే మనం విన్నాం. కాబట్టి రైతు సోదరులకి ఎవరైనా సరే ఇలాంటి పంపు కావాలనుకుంటే మన కోదాట్లో గ్రోమోర్ సెంటర్లో అవైలబుల్గా ఉన్నది. కావున గ్రోమోర్ని సందర్శించండి. ధన్యవాదాలు.